ఈ బుక్స్ నీవేనా? ఎప్పుడు కొనుక్కొచ్చుకున్నావు? చదివి చదివి అలసిపోయినవా? లే, కూర్చొని చదువుకోవాలి, అలా పడుకోకూడదు. లే, కూర్చోనాన్న, కూర్చోవాలా, కూర్చొని చదువుకో. అయ్యో, చదివి చదివి అలసిపోయావా? ఒక్క బుక్ తీసుకొని చదువుకో. నీకు వచ్చా కంప్యూటరు? ఎవరి బుక్స్ అమ్మా ఇవన్నీ? నీయేనా? అబద్ధం చెప్తున్నావు నువ్వు. మామయ్యా? నీయేనా? మీయా? మామ బుక్సా? ఎప్పుడు కొనుక్కొచ్చుకున్నాడు మామ? స్కూల్లోనా? నీకు చెప్పిండా ఏమని? బుక్స్ ఉన్నాయి చెప్తావా? ఏమేం బుక్స్ ఉన్నాయా చెప్తావా? చెప్పు. తెలుగుందా? ఏది తెలుగు బుక్ ఏది? అదేనా? ఇంగ్లీష్ ఏది? ఇంగ్లీష్ బుక్ ఏది? ఇంగ్లీష్ బుక్ ఏది? ఇంగ్లీష్ బుక్ ఏది? అదా? కంప్యూటర్ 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 ఏది? అదా? మ్యాథ్స్ ఏది? మ్యాథ్స్ బుక్ ఏది? అదా? నీకు తెలుసా? సైన్స్ చూపి, సైన్స్ బుక్ చూపి. సైన్స్ బుక్ ఏది? సైన్సా? ఏది లోపల ఉందా? దాని లోపల రాసారా సైన్సు? ఏనుగేది? ఆవు, ఆవు ఏది? ఆవు ఏంటది?
ఆవు.
ఆవు. టైగర్ ఏది?